నమస్తే, welcome to BRK. నేను విజయ. సీనియర్ కథా రచయిత, పాట రచయిత, 75 పుస్తకాలకు పైగా రచించారు. ఆయన ఎవరే కాదు, మంత్రి Pragada Markandeyulu గారు మనతో పాటు స్టూడియోలో ఉన్నారు. వారిని అడిగి మరిన్ని విషయాలు సినీ ఇండస్ట్రీ గురించి, ఇక మిగతా విషయాల గురించి కూడా అడిగి తెలుసుకుందాం. నమస్కారం సార్.
నమస్కారం
సార్. Akkineni Nageswara Rao గారి సినీ జీవితం గురించి మీకు తెలిసిన కొన్ని విషయాలు.
Akkineni Nageswara Rao గారు చిన్నప్పటి నుంచి చదువుకోమంటే చదువుకోలే, చదువు అబ్బలే. ఆ రోజుల్లో చదువు ఉండేది కాదు, గవర్నమెంట్ స్కూల్స్ ఉండేవి చిన్న చిన్నవి.
హుహుహు.
ఆ చదువుకో అంటే నాటకాలే ఎక్కువ ఆ పాత రోజుల్లో.
ఓకే.
చిన్నప్పుడు ఆయన చిన్నప్పుడు ఆయన నాటకాలంటే ఇష్టం.
హుహు.
నాటకాలు కూడా చిన్నప్పటి నుంచి వేసేవాళ్ళు, ఆడవేషాలు కూడా వేశాడు ఆయన.
హ్మ్.
చాలా కష్టపడ్డాడు సినిమా ఫీల్డ్లో నిలదొక్కుకోవడానికి, చాలా చాలా కష్టపడ్డాడు ఆయన పైకి రావాలంటే.
హ్మ్.
ఎందుకంటే ఆ రోజుల్లో సినిమా మొట్టమొదటి సినిమాల్లో కూడా ఆయన ఆడవేషాలు వేసేవాళ్ళు.
హుహు.
మూకీ టైం నుంచి కూడా నాటకాలు అలా ఆడవేషాలు వేశారు, సినిమాల్లో కూడా ఆడవేషాలు వేశారు.
అంటే నాటకాలు చేసేప్పుడు. హుహు.
ఆయన సినిమాలు మెల్లిమెల్లిగా మెల్లిమెల్లిగా మద్రాసులో ఉన్నప్పుడు, మద్రాసు వెళ్ళినప్పుడు చిన్న చిన్న సినిమాలు వచ్చాయి.
హ్మ్.
ఆ మంత్లీ శాలరీ బేసిస్ మీద ఆయనకు ఇచ్చేవాడు కదా 100, 200, 300, 500 నెలకి.
హ్మ్. హ్మ్. హ్మ్.
వాళ్ళకి టిఫిన్ కూడా రోజు ఇడ్లీ, ఓన్లీ 2 ఇడ్లీ, వడా సాంబార్, 2 ఇడ్లీ చట్నీ సాంబార్ అంతే, ఎక్కువ లేదు.
హ్మ్. హ్మ్. హ్మ్.
పాపం ఆకలి వేసేది పాపం ఆయనకి. సినిమా యాక్టర్లకు చాలామందికి షూటింగ్ వెళ్ళినప్పుడు ఓన్లీ 2 ఇడ్లీ చట్నీ సాంబార్ అంతే, ఇంకా ఎక్కువ ఇచ్చేవాళ్ళు కాదు, లేదు అక్కడ సిస్టమ్ లేదు.
హ్మ్. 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 హ్మ్.
మంత్లీ శాలరీ చెప్పినప్పుడు రావాలి.
హ్మ్.
వేరే ప్రొడక్షన్ హౌసెస్లో మంత్లీ కాంట్రాక్ట్, ఆ ప్రొడక్షన్ హౌస్లో కాంట్రాక్ట్ ఉన్నప్పుడు వేరే సినిమాలు చేయకూడదు.
హ్మ్. ఓకే.
వేరే ప్రొడక్షన్ హౌసెస్కి వేరే వాళ్ళ సినిమాలు ఇస్తే వెళ్ళకూడదు.
హ్మ్.
అట్లా చాలా కష్టపడి సినిమాల్లో వేశారు. మెల్లిమెల్లిగా మెల్లిమెల్లిగా మెల్లిగా వేసేవాడు.
హ్మ్.
చాలా బాగా చేశాడు, కష్టపడ్డాడు చాలా పాపం ఆయన.
హ్మ్. అంటే వీళ్ళుండేది ఆంధ్రాలో అనుకుంటానా? అప్పుడు మద్రాసులోనే ఉండేవాళ్ళా?
మద్రాసులోనే ఉండేవాళ్ళు.
ఈయన ఒక్కళ్ళే ఉండేవారే గదా! ఫ్యామిలీ ఎక్కడుండేది?
ఆ ఫ్యామిలీ అప్పుడు పెళ్ళి కాలే, మద్రాసు వెళ్ళి చేసేప్పుడు పెళ్ళి కాలే.
ఆహా! హ్మ్.
దాని తర్వాత వాళ్ళ చుట్టాలలో ఈ సినిమా కాస్త వెళ్ళొద్దన్నారు, సినిమా ఫీల్డ్లో వెళ్ళొద్దన్నారు.
హ్మ్.
తర్వాత అట్లా మెల్లిమెల్లిగా మెల్లిగా అంటే మెల్లిగా వాళ్ళు సినీ ఫీల్డ్లో ఉన్నప్పుడు పెళ్ళి చూపులు చేశారు. పాడైపోతాడు పెళ్ళి కాకపోతే, పెళ్ళి చేసేస్తే ఇంకా పెళ్ళంతోనే ఉంటాడు, మన సినిమాలో ఉంటుంది రొటీన్ చేసి అని చెప్పి అన్నపూర్ణమ్మ గారితోనే పెళ్లి చేశారు మాట్లాడుకుని.
హ్మ్. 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 హ్మ్.
అరేంజ్డ్ మ్యారేజే, Arranged marriage పెళ్లి చేసుకున్నారు, చేశారు.
హ్మ్. okay.
ఆయన చాలా జాలీ వెల్గా ఉండేవాడు.
హ్మ్.
చాలా జోక్స్ వేసేవాడు,
హ్మ్.
డైరెక్ట్గా చెప్పేవాడు, మొహమాటం లేకుండా చెప్పేసేవాడు.
హ్మ్. హ్మ్.
లేడీస్ అంటే కొంచెం ఏడిపియడం, ఏదో మాటలతోని ఏడిపియడం అంటే జస్ట్ జోవియల్ అట్లా జోవియల్‌గా ఉండేవాడు.
హుహు. హ్మ్. అదే. జోవియల్‌గా ఉండేవాళ్ళు.
కానీ కొన్ని కొన్ని జోకులు వేసి, కొన్ని కొన్ని సందర్భానుచితంగా జోకులు వేసి చాలామందికి, కొంతమందికి నచ్చుతుంది, కొంతమందికి నచ్చదు.
హ్మ్. హ్మ్. అవును.
కొంతమంది హీరోయిన్స్ ఉంటారు అప్పుడప్పుడు వస్తున్నవాడు. సినీ ఫీల్డ్‌లో ఇంత చనువుగా ఉండడం కొంతమంది ఇష్టం ఉండదు.
అంటే ఎక్కువ ఎవరితోని చేశారు? హీరోయిన్ ఎవరితోని ఎక్కువ సినిమాలు చేశారు Akkineni Nageswara Rao గారు?
అప్పట్లో మొదట్లో సావిత్రి, అంజలీదేవి ఫస్ట్.
ఓకే.
అంజలీదేవి, సావిత్రి.
హ్మ్. హ్మ్.
దాని తర్వాత చాలామందితోని కాంచనతోని చేశారు, రాజశ్రీతోని చేశారు.
హ్మ్.
తర్వాత చాలా కృష్ణకుమారి.
హ్మ్.
దాని తర్వాత చాలా సినిమాలు చేశారు. చాలా హీరోయిన్స్‌తోని చేశారు.
హ్మ్.
బాగా చేశాడు. యాక్షన్ పరంగా అయితే దానికి వంక పెట్టాల్సిన అవసరం లేదు.
హ్మ్. హ్మ్.
ఆయన సినిమాలు కొన్ని దేవుడి సినిమాలంటే ఆయన దేవుడంటే ఆయన నమ్మకం ఉండేది కాదు.
హ్మ్.
ఆ!
నమ్మపోతుండేనా నాగేశ్వరరావు గారు?
నమ్మకపోదు. కానీ దేవుడి సినిమాలు చేశాడు. 'భక్త తుకారం', అదే వేరే దేవుడి సినిమాలు.
ఆ! హ్మ్.
పాత ఈవెన్ పౌరాణికాల్లో కూడా చేశాడు.
హ్మ్.
కృష్ణార్జున యుద్ధంలో చేశాడు అర్జునుడి కింద.
హ్మ్.
బ్రహ్మాండంగా చేశాడు అసలు హిట్ పిక్చర్.
నమ్మరుగానే చేసిర్రు.
ఆ! హిట్టు కృష్ణార్జున యుద్ధం హిట్టు.
హ్మ్.
నారదుడి కింద కూడా చేశాడు చిన్నప్పుడు.
హుహు.
నారదుడి కింద. హీరోల కింద చేశాడు. మంచి పోర్షన్, పెద్ద పెద్ద పోర్షన్లు, హీరో పోర్షన్.
హ్మ్. హ్మ్. మీరు ఇష్టంగా చూసిన సినిమా అప్పట్లో బాగా హిట్ అయిన సినిమా?
నాకు కృష్ణార్జున యుద్ధం చూశాను.
హ్మ్.
తర్వాత కొన్ని ఆత్మబలం ఒకటి, ఆత్మీయులు ఒకటి, తర్వాత భానుమతితో సినిమా ఒకటి చేశారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అది భలే ఇష్టమైంది.
హ్మ్.
దాంట్లో సినిమా ఒకటున్నది. అదే ఒక పాట ఉన్నది.
హ్మ్.
మల్లెపూలు పొట్టుకున్నది ఎవరి కోసం అన్నది. అది సూపర్ హిట్.
హుహు. హుహు.
తెల్ల చీర కట్టుకున్నది ఎవరి కోసము, అది బ్రహ్మాండమైన సినిమా.
హ్మ్. హుహు.
Akkineni Nageswara సినిమాలు చూడనివి లేవండి, ప్రతిదీ చూసా.
హ్మ్.
అంత సూపర్ క్యారెక్టర్స్.
హ్మ్.
అంటే
ఆయన ఎలా ఉండేవారు? ఎలాంటి ఫుడ్ తినేవాళ్ళు? ఆయన లైఫ్ స్టైల్ ఏంటసలు?
ఆయన దేవదాసి <chuckles> సినిమా, పాత దేవదాసి తీస్తున్నప్పుడు ఆయన మత్తుగా ఈ పాటలున్నాయి.
అవును.
కుడి ఎడమైతే పొరపాటు లేదా సినిమా. ఆయన కళ్ళన్నీ మత్తుగా ఉండాలి.
హ్మ్. హ్మ్.
మత్తుగా ఉండాలంటే ఆయన చెప్పాడు, నేను పెరుగన్నం ఇంత తినేవాడిని, ఎక్కువ తినేసాను, నిద్ర వస్తుంది.
హ్మ్. హ్మ్.
మత్తు రావాలంటే కళ్ళలో మత్తు కనబడాలి. పెరుగన్నం తింటే ఆయన తిండి పుష్టి బాగా లాగించేవాడు.
హ్మ్. హుహు. హ్మ్.
నేను పని చేయాలి కదా సినిమాలలో పొద్దున్న నుంచి సాయంత్రం దాకా.
హ్మ్.
ఆ! ఎన్ని సినిమాలండి ఆయన బ్రహ్మాండమైన హిట్ హిట్ సినిమా.
ఆల్కహాల్ తీసుకోపోతుండేనా?
ఆయన తీసుకునేవాడు కాదు.
హుహు.
ఎప్పుడో once in a blue moon, 3 నెలలకో, 6 నెలలకో, 6 నెలలకో ఎప్పుడో ఇంట్లో పిలిచి ఎన్టీ రామారావు గారు ఆయన ఇంట్లో కూర్చొని తీసుకునేవాళ్ళు.
హ్మ్. హ్మ్.
ఒక పెగ్గో ఎంతో తీసుకుని సందర్భాలున్నాయి.
హ్మ్. హ్మ్.
తర్వాత రెగ్యులరే కాదు.
హ్మ్.
రెగ్యులర్ నాగేశ్వరరావు కొంచెం ఏదో మా ఆల్కహాల్ అంటే ఎట్లా టేస్ట్ చేయాలని చెప్పి.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఎన్టీఆర్ ఆయన కూడా తీసుకున్నారు. ఇద్దరు కూర్చొని తీసుకున్నారు.
హ్మ్.
సందర్భాలు ఉన్నాయి. కొంచెం కొంచెం తీసుకునేవాళ్ళు.
హ్మ్. హ్మ్.
మన నాగేశ్వరరావు గారు అప్పట్లో తీసుకునేవాళ్ళు కాదు. Non drinker.
ఓ Okay.
ఎప్పుడో వన్స్ ఇన్ ఎ బ్లూ అది డ్రింకింగ్ కింద రాదు. దాని తర్వాత ఆయనకి హార్ట్ బైపాస్ సర్జరీ అయింది ఫారెన్‌లో.
హ్మ్. ఓకే. హుహు.
ఫారెన్‌కెళ్ళి ఆయన 60 సంవత్సరాలప్పుడు he went to foreign for getting bypass జరిగింది.
హుహు. హుహుహు.
బైపాస్ చేస్తే డాక్టర్లు ఏమన్నారు, బైపాస్ చేస్తే మరి ఉంటుందో ఉండదో, దానికి కొత్త మెథడ్ చేస్తాము.
హ్మ్.
అది మీరు సినిమాలన్నీ తగ్గియాలి, అవి తగ్గియాలి, యాక్ట్ చేయకూడదు, స్ట్రెయిన్ తీసుకోకూడదు అవి చెప్తే, సరే ఆపరేషన్ చేసుకోకపోతే తొందరగా పోతాం అన్నారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఆపరేషన్ చేస్తే ఒక 5 ఏళ్ళో, 10 ఏళ్ళో, 15 ఏళ్ళో బతుకుతా అన్నారు.
హ్మ్.
ఆయన ఆపరేషన్ అయిన తర్వాత 25 ఏళ్ళు బతికాడు.
హ్మ్.
25 ఇయర్స్.
ఓకే.
అవి తీసుకొని వచ్చిన తర్వాత కొన్ని సినిమాలు కొంచెం తగ్గించేసాడు.
హ్మ్.
ఆ స్ట్రెయిన్ లేకుండా మళ్ళీ గంతులేయడం, ఎగిరిలాడడం, డాన్స్.
హ్మ్.
యాక్చువల్లీ Akkineni Nageswara Rao గారు డాన్స్, హీరో డాన్స్ అప్పుడు కామెంట్స్ కూడా వచ్చాయి.
హ్మ్. హ్మ్.
హీరో అంటే డాన్స్ చేయడం ఏంటి?
హ్మ్. <chuckles>
అవి మీడియా రాశారు.
హ్మ్. హ్మ్.
హీరో should not dance అని.
హుహు.
డాన్స్ చేయడం మొదలుపెడితే జనాలు విపరీతంగా లైక్ చేశారు.
అవును.
హీరోయిన్‌తోని డాన్స్ చేస్తుంటే పరిగెత్తుకుంటూ పోయి ఇట్లా అనడం, ఇట్లా అనడం, డాన్సులు చేయడం.
హ్మ్. హ్మ్.
ప్రజలు లైక్ చేశారు.
హ్మ్.
దాన్ని బట్టి ఎన్టీ రామారావు గారు కూడా డాన్స్ చేయడం మొదలుపెట్టారు.
హ్మ్.
ట్రెండ్ ట్రెండ్ అయింది అట్లా డాన్స్ చేయడం.
హ్మ్. ఓకే. ఓకే.
లేకపోతే హీరోలు డాన్స్ చేయడం అంటే అప్పుడు కామెంట్స్ చాలా వచ్చాయి.
హ్మ్. చేయపోతుండేనా అప్పుడు?
డాన్స్ చేసేవాళ్ళు కాదు హీరోస్.
ఆ! ఓకే.
చేస్తే comments, bad comments. Hero should not dance అని.
ఆ!
ఎందుకు చేయాలి?
ఆ!
ఆడవాళ్ళు చేయాలి, మగవాళ్ళు ఎందుకు డాన్స్ చేస్తారని.
ఆహా!
అప్పట్లో పెద్ద పెద్ద వాళ్ళు అన్నారు.
ఆహా!
జనాలు కూడా అన్నారు.
హ్మ్.
దాంతో అది ట్రెండ్ అయిపోయింది. డాన్స్ లేకపోతే సినిమాలు ఉండేవి కాదు.
హ్మ్.
చూసేవాళ్ళు కాదు.
హ్మ్.
అవి డాన్సులు చేస్తుంటే అక్కినేని నాగేశ్వర ఏఎన్ఆర్ గారిది సినిమాలు హిట్టు.
ఓకే.
లైక్ చేసేవాళ్ళు. ప్రతి పాట హిట్టే.
ఆ! హ్మ్.
సినిమాలో 6 పాటలంటే 6 పాటలు హిట్ అండి.
హ్మ్.
4
అంటే ఎనకట్లో అప్పుడు ఆడవాళ్ళే డాన్స్ చేయాలి, మగవాళ్ళు చేయొద్దనుందా?
చేయకూడదు అని అది ఉంది పబ్లిక్‌లో.
ఓహో! ఆ! ఓకే.
కామెంట్స్, బ్యాడ్ కామెంట్స్ రాసేవాళ్ళు అప్పుడు.
ఆహా!
ఓన్లీ ఫర్ డాన్స్ మీరు చూడండి. అంటే ఏ స్టేజ్ ఇప్పుడు డాన్స్ లేకపోతే
సినిమా లేదసలు.
డాన్స్, ఆ డాన్స్ కూడా మామూలు డాన్స్ కాదు.
అవును. అవును.
క్లబ్ డాన్సులు అవి ఇవి అవితేనే చూస్తున్నాను.
హ్మ్.
నార్మల్‌గా పాత హీరోలు డాన్స్ చేసినట్టు చూస్తే సీట్లన్నీ ఖాళీగా ఉంటాయి.
అవును. ఇప్పుడు అసలెవరు ఇష్టపడరు.
అట్లా నాగేశ్వరరావు గారు చాలా కష్టపడ్డారు.
హ్మ్.
ఆయన సినిమాలు హిట్ అయ్యాయి.
హ్మ్.
ఆయన చెప్పేవాళ్ళు ఒక టైంలో కూడా చెప్పారు.
హ్మ్.
ఆయన్ని అడిగారు ఒకళ్ళు, ఏమండి నాకు రికమెండ్ చేయండి సినిమాలు అవి ఇవి మీ సినిమాలు చేస్తున్నారు కదంటే, ఆయన ఏమన్నాడంటే, సినిమాలు నేను రికమెండ్ చేయడం ఏంటి, నేను నన్ను ఎన్ని రోజులు ఉంచుతారో ఎప్పుడు చేస్తారో నాకే తెలియదు అన్నాడు.
హ్మ్. హ్మ్. ఆయన అనేవాళ్ళా?
ఆయనకే నమ్మకం లేదు, ఏ సినిమాలో ఎప్పుడు ఉంచుతారో ఎప్పుడు చేస్తారో.
ఆ!
అంటే ప్రొడ్యూసర్స్కి భయపడేవాళ్ళు, డైరెక్టర్స్కి భయపడేవాళ్ళు.
ఆ! ఆహా! నాగేశ్వరరావు గారు. హ్మ్.
వాల్యూ వెయిట్ అంత వాల్యూ ఇచ్చేవాళ్ళు ప్రొడ్యూసర్స్కి, డైరెక్టర్స్కి.
అదే. హ్మ్. హ్మ్.
డైరెక్టర్ చెప్పింది వేదం, ప్రొడ్యూసర్ చెప్పింది వేదం.
హ్మ్. అవును.
ఇప్పుడు <chuckles> ఈ హీరోలు చెప్పిన వేదం, ప్రొడ్యూసర్ డైరెక్టర్ నిల్, అట్లా ఉండేవి.
హ్మ్. అవును. అవును.
కానీ నాగేశ్వరరావు గారు కూడా చాలామంది హీరోయిన్తోని
హ్మ్.
చాలా జోకింగ్గా మాట్లాడేవాళ్ళు.
హ్మ్.
ఒకానొక సందర్భంలో నాగేశ్వరరావు దగ్గరికి ఒక హీరోయిన్ వెళ్ళింది. సైడ్ చిన్నపాటి హీరోయిన్. సార్ నాకు ఇవేం లేవు సినిమాలో వాటిలో వీటిలో, నన్ను పెంచుకోండి సార్.
హ్మ్. హ్మ్.
కొంచెం పెరిగిన అమ్మాయి, కొంచెం ఏజ్డే, <clears throat> నన్ను పెంచుకోండి సార్ మీరు అంటే, అప్పుడు ఇమ్మీడియట్గా ఏమమ్మా నిన్ను పెంచుకోవడం అంటే ఉంచుకుంటారు కానీ అని <laughs> అలాంటి జోక్ వేశారు.
హ్మ్. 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 <laughs> అయ్యో! <laughs> ఆ!
జోక్ ఆ హీరోయిన్ పేరుంది కానీ పేరు చెప్పను, ఎందుకంటే చిన్నపుచ్చుకుంటారు.
ఆ! అవును.
ఆమె చెప్పింది, ఆమె ఇట్లా ఉందండి నన్ను అన్నాడు, నన్ను పెంచుకోమంటే నీకెందుకమ్మా, నిన్నెందుకమ్మా, ఎవరు పెంచుకుంటారమ్మా నిన్ను ఉంచుకుంటారు.
ఆ! ఆ! హ్మ్. హ్మ్. ఆ!
<laughs>
ట్విట్‌లో చెప్పారా? ట్వీట్ చేసారా?
ఆయన అప్పటికప్పుడు స్పాంటేనియస్గా అట్లాంటి జోకులు చాలా వేశారు.
ఆ! ఓకే.
అని కొంతమంది హీరోలకి ఇలాంటి జోకులు నచ్చవు, కొన్ని చిన్నపుచ్చుకుంటారు, యాంగ్రీ ఫీల్ అవుతారు.
అవును. ఆయన సరదాగా ఉండే మనిషి గదా! అవును.
చాలామంది కూడా కోపగించుకున్న వాళ్ళు కూడా ఉన్నారు, రిజర్వ్ కూడా ఉండి కోపగించుకునే వాళ్ళు కూడా ఉన్నారు.
హ్మ్. అవును.
అట్లా జమునతోను కూడా చాలా గొడవలు వచ్చాయి ఏఎన్ఆర్ గారికి.
హ్మ్. హ్మ్.
అంటే ఏఎన్ఆర్ గారు జమునని సైడ్ ట్రాక్ చేద్దాం, తగ్గించేద్దాం, పైకి ఇయ్యొద్దు, ఆమెకి సినిమాలు ఇయ్యొద్దని తగ్గించేశారు.
హ్మ్. హ్మ్.
ఏఎన్ఆర్ గారు ఎన్టీ రామారావు గారితో మాట్లాడుకుని జమునకి ఇయ్యొద్దని,
హ్మ్.
సినిమాలు ఇయ్యొద్దని.
హ్మ్.
ఆమె లక్కీగా జమున చాలా అందగత్తె, జమున Cinema actress.
హ్మ్.
ఆమె ఏం చేసిందంటే వీళ్ళు రాకపోతే ఏమైందండి అని చెప్పి గుండె ధైర్యంతో హర్నాథ్తోనే యాక్ట్ చేసేది, వేరే సైడ్ హీరోలతోని హర్నాథ్తోనే ఎక్కువ చేసేది.
హ్మ్. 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 హుహు. హ్మ్.
చాలా హిట్ అయిపోయాయి.
ఓకే.
దాని తర్వాత బ్యాన్ తీసేశారు, మళ్ళీ చేశారు.
హ్మ్. హ్మ్.
ఏఎన్ఆర్ అయితే ఏఎన్ఆర్ గారు చాలా కష్టపడ్డారు మేడం, అట్లా ఏం లే.
హ్మ్.
పైకి ఇన్ని ఆస్తులు సంపాదించారు.
హ్మ్.
పైన ఇంకా మద్రాసు నుంచి హైదరాబాద్కి సినీ ఫీల్డ్ రావడానికి కారణం ఏఎన్ఆర్ గారే.
ఓకే.
అప్పుడు ఏఎన్ఆర్ గారు ఉన్నారు, గుమ్మడి గారు హైదరాబాద్లో షూటింగ్ ఉన్నప్పుడు
హ్మ్.
చీఫ్ మినిస్టర్ ఉండేవాళ్ళు.
హ్మ్.
ఆయన పేరేదో ఉంది, జలగమంగళరావు, ఇంక సంబడి ఎల్స్ చీఫ్ సీఎం ఉండేవాళ్ళు.
హ్మ్.
వాళ్ళతో మాట్లాడి మీరు షిఫ్ట్ అయ్యండి అని చెప్పి హైదరాబాద్ షిఫ్ట్ చేయండి, నేను
హ్మ్. హ్మ్. ఎందుకు షిఫ్ట్ చేసారు? మీకేమైనా ఐడియా ఉందా అప్పుడు?
67, 65 ఆ రోజులు
హ్మ్.
అంటే అప్పుడు ఎన్టీ రామారావు గారు మద్రాసులో ఉన్నారు.
హ్మ్.
షిఫ్ట్ చేయండి అంటే నేను ఎకరాలు ఇస్తా, మీరు కొట్టండి అని చెప్పి.
హ్మ్.
అప్పుడు అన్నపూర్ణ స్టూడియోస్కి ఎకరాలు ఇచ్చారు, కొన్ని ఎకరాలు కట్టుకున్నారు.
హ్మ్.
అది లీజ్కి ఇచ్చినది, గవర్నమెంట్ ల్యాండ్.
హ్మ్.
ఇప్పటికీ అన్నపూర్ణ స్టూడియోస్ ఉంది.
హ్మ్. హ్మ్.
దాని తర్వాత వేరే లీజ్కి ఇచ్చారు, పద్మాలయ స్టూడియోస్కి లీజ్కి ఇచ్చారు, వేరే వేరే స్టూడియోస్కి కొన్ని లీజ్కి ఇచ్చారు.
హ్మ్. హ్మ్.
దాని తర్వాత కట్టుకున్నారు. దానికి ఇది దాంట్లో బ్యాడ్ అది కూడా ఉంది కొంచెం. అది లీజ్కి ఇచ్చి చాలామంది మట్టి జల్లారు, బురద కలప వ్యాపారం చేస్తున్నారు అవి ఇవి అని కూడా అన్నారు.
హ్మ్.
అదేం లేదని అషాప్ అయిపోయింది. అప్పుడు హైలీ ఇన్ఫ్లుయెన్షియల్ ఏఎన్ఆర్ గారు.
హ్మ్. హ్మ్.
దాని తర్వాత అక్కినేని నాగార్జున వాళ్ళ కొడుకు, వాళ్ళ అక్కినేని వెంకట్ ప్రొడ్యూసర్, వాళ్ళ పెద్ద కొడుకు.
హ్మ్. హ్మ్. ఆ! హ్మ్.
అక్కినేని నాగార్జున వాళ్ళ కూతుళ్ళు కూడా ఉన్నారు.
హ్మ్.
అక్కినేని నాగార్జున ఎంబీఏ చేశాడు. సో ఆయనకి ఉద్యోగం చేయి, మంచి ఫిలిం ప్రొడక్షన్ దాంట్లో పని చేయి అవి అంటే నాగార్జున అన్నాడు, నాకు సినిమా ఫీల్డ్ యాక్ట్ చేయాలని ఉంది.
హ్మ్. హ్మ్.
అందుకని ఆ సినిమా ఫీల్డ్లో పూనాకు పంపించి యాక్టింగ్ నేర్పించాడు.
హుహు.
సినిమా ఫీల్డ్లో వచ్చాడు, బాగా షైన్ అయ్యాడు.
హ్మ్.
కానీ కొన్ని కాంట్రవర్షియల్ ఉంటాయి కదా మన పాలిటిక్స్ వైజ్, మనం చెప్పలేము కదా.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు పాలిటిక్స్ అనేది మన చేతుల్లో లేదు. ఇప్పుడు గవర్నమెంట్ మాట వింటే ఏం కేసులు ఉండవు, వినకుండా ఏదో అంటే వైరం పెట్టుకున్నాం అనుకోండి ఎవరైనా సరే, అది కొంచెం ట్రబుల్ ఇస్తారు.
హ్మ్. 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 హ్మ్.
ఉన్న ఇప్పుడు ఎన్ కన్వెన్షన్, పాపం అక్కినేని నాగార్జున కూడా ఎన్ కన్వెన్షన్ ఉంది ఫంక్షన్ హాల్, అది కూడా కూలగొట్టేశారు.
హ్మ్. హ్మ్.
అది మరి ఏంటో మరి సడన్గా అట్లా జరగకూడదు చేశారు, అయిపోయింది.
హ్మ్.
మరి చాలా నష్టపోయాడు కదా.
అవును.
మరి దాని లోపల బ్యాక్గ్రౌండ్ ఏంటో చాలామందికి తెలియదు, మనం తెలియకుండా మనం ఏం అనలేము కదా.
అవును.
అది కూడా కానీ ఏఎన్ఆర్ బాగా కష్టపడి చివరికి పాపం వాళ్ళ ఎంత కష్టపడిందంటే వాళ్ళ ఆవిడ అన్నపూర్ణమ్మ గారు చాలా బాధతో చనిపోయారు, సఫర్ అయ్యి చనిపోయారు.
హ్మ్. హ్మ్. ఎందుకు?
ఏంటో మరి ప్రాబ్లము, సఫర్ అయ్యారు. నాగేశ్వరరావు గారు కూడా సఫర్ అయ్యారు, క్యాన్సర్, కాళ్ళలో పొరలు, చర్మం అంతా ఊడిపోయాయి, గుర్తుపట్టకుండా ట్రీట్మెంట్తో చనిపోయారు ఆయన.
హ్మ్. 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 ఓకే.
చాలా కానీ వన్ ట్రెండ్ సినీ ఫీల్డ్ ఈ చరిత్రలో ఉన్నంతకాలం ఏఎన్ఆర్ గారి పేరు ఉంటుంది, తప్పకుండా ఉంటుంది.
హ్మ్. హ్మ్.
ఏఎన్ఆర్ గారు తెలవకుండా అసలు సినీ ఫీల్డ్ లేనే లేదు.
హ్మ్.
వాళ్ళు ఆయనను ఎన్టీ రామారావు గారు రెండు కళ్ళ లాంటి వాళ్ళు సినీ ఫీల్డ్కి.
హ్మ్.
వాళ్ళు లేనిది వాళ్ళతోనే స్టార్ట్ అయింది సినీ ఫీల్డ్. సినీ ఫీల్డ్ ఉన్నంతకాలం వాళ్ళ పేర్లు ఉంటాయి, చిరస్థాయిగా ఉంటాయి.
హ్మ్. అవును.
అది
దీని గురించి ఏమైనా లిరిక్స్ ఉన్నాయా సార్ మీ దగ్గర?
నేను రాశా మేడం. ఈ సందర్భంగా సినీ ఫీల్డ్కి సంబంధించింది పవిత్ర మనసు.
హ్మ్.
మనసు కుశలమా ఆత్మ అడిగింది అంతరాత్మతో, మనసు జాడ తెలియదని వాపోయే చిరు ఆత్మ.
హ్మ్.
అంధకారమాయనని జ్ఞానేంద్రియము సైగ చేసే, అధోగతి పాలొందెనని నీరసించే పంచేంద్రియాలు.
హ్మ్.
ఏ దిక్కు కాంచినను మనసుకు ఆహ్లాదము లేకపోయే, ఎంత వెతికినను గోరంత వెలుగు మనసుకు కరువాయే, ఎవరి నడిగినను మనసుకి ప్రశాంతత లేదని వాపోయే, ఏమి జన్మమో ఏమి పాపమో ఏమి రుణకర్మమో.
హ్మ్. హ్మ్. హ్మ్.
పవిత్ర భూమిలో మానవ జన్మ శ్రేష్టమని భావించిన జన్మమే పాప కర్మలాయే అని వాపోయే. ధనమున్న వారికి మనస్తాపము మెండు, సంపద లేని వారికి జీవనమే భారమాయే.
హ్మ్.
ప్రపంచమే ఒక కలతల మాయే, ఉన్నవారికి ఒక ఆందోళన, లేని వారికి ఒక ఆశాపాశం.
హ్మ్. హ్మ్.
జీవికి లేదు సుఖ సంతోషం, మనిషి బ్రతుకులు సాగే పోరుబాటలో. మనసు కుశలమా ఆత్మ అడిగింది అంతరాత్మతో, మనసు జాడ తెలియదని వాపోయే చిరు ఆత్మ. ఇది లిరిక్స్ అండి.
బావుంది సార్.
పాటలు సినిమాలో బాగా పాడుకుంటే ఉపయోగిస్తే మంచి బాగుంటుంది.
హ్మ్. హ్మ్. Okay. Thank you sir.
Thank you madam. <chuckles>
Sir ద్వారా చాలా విషయాలు తెలుసుకున్నాం కదా! మరిన్ని విషయాలు మరో ఎపిసోడ్‌లో తెలుసుకుందాం. నమస్కారం.